బోనాల కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున కుటుంబ సమేతంగా పాల్గొని అమ్మవారికి అధికారికంగా పట్టు వస్త్రాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు మంత్రి komatireddy venkatreddy. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలన్నారు. కరోనా వంటి మహమ్మారులు రాకుండా అమ్మవారు ప్రజలందరినీ కాపాడాలని కోరుకోవడం జరిగిందన్నారు. గత సంవత్సరం వర్షాలు లేక రైతులంతా ఇబ్బంది పడ్డారు. ఈసారి అమ్మవారి ఆశీస్సులతో సమృద్ధిగా వర్షాలు పడాలని, పాడి పంటలతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలన్నారు. అఖిలపక్ష నిర్ణయానికి అనుగుణంగా పాత డిజైన్తో కొత్త ఉస్మానియా దవాఖానా నిర్మిస్తామన్నారు. హైదరాబాద్తో పాటు వివిధ జిల్లాల ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీస్తున్న మూసీ నదిని ప్రక్షాళన చేస్తున్నామని, పాత బస్తీ స్థితిగతులను మార్చేందుకు మెట్రోను విస్తరిస్తున్నామన్నారు. హైదరాబాద్ అభివృద్ధికి భారీగా నిధులు కేటాయించామని, మేడిగడ్డ బ్యారేజ్ కుంగడంతో కుట్ర ఉందన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలపై స్పందించానని అడిగిన విలేకరుల ప్రశ్నకు దేవాలయం దగ్గర రాజకీయాలు మాట్లాడడం భావ్యం కాదన్న మంత్రి, మేడిగడ్డ కుంగినప్పుడు అధికారంలో ఉన్నది కేటీఆరే అని, అయినా కుట్రలు చేస్తే డ్యాం లోపలికి ఎలా కుంగుతుందని ప్రశ్నించారు. పోటీ చేసిన సగం సీట్లలో డిపాజిట్లు రాని ఆ పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు.
क्षयः या श्री स्वयं सुकृतिनां भुवनेषु लक्ष्मी पापात्मनां कृतधियां हृदयेषु बुद्धिं श्रद्धासदां कुरु जन प्रभवसनजां तां त्वान्नतासु పరిపాలయ దేవి విశ్వం. అశ్వినా తేజ సాచక్ష ప్రాణేన సరస్వతి వీర్యం వాచేంద్రబలనేంద్రాయ చతురింద్రియం గోమాదూషణా సత్యాశ్వావద్యాతమశునా వర్తి రుద్రా నృపాయం నయ.
పదవీం భవానీ త్వత్పాణి గ్రహణ పరిపాటి. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృత కలోద్ధారిణి శివే కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి పరిత్యక్తా దేవా వివిధ విధ సేవా కులదయా మయా పంచాశీతేరధికమపనీతే తు వయసి ఇదానీం జన్మాతస్తవ యది కృపా నాపి భవితా నిరాలంబో లంబోదర జనని కన్యామి శరణం స్వపాకో జల్పాకో.